చాక్లెట్ కేక్ అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఈరోజు శుక్రవారం కదా, మా వారు పెద్దోడైతే మార్కెట్కి వెళ్ళారు. నేనైతే వంట ఏం చేయలేదు, రైస్ ఒకటే వండేసాను. నిన్న చేసిన చికెన్ కర్రీ ఉంది, నిన్న నైట్ చేసింది, ఇంకా అది తినేస్తాము. చిన్నోడు కేక్ అడిగాడు, చాక్లెట్ కేక్ చేయమన్నాడు. అందుకని వాడి కోసం పొద్దున్నే ఈరోజు చాక్లెట్ కేక్ అయితే చేశాను. చాలా బాగా కుదిరింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. సాఫ్ట్ అంటే స్పాంజీ స్పాంజీ లాగా చూడండి, ఇట్లా అంటే చాలు మళ్ళీ పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు తీసేసి కట్ చేసి చూపిస్తాను. కుదరదు, ఇక్కడ పెట్టి కట్ చేస్తాను. చాలా బాగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చిందో. ఈ కేక్ నేను ఎలా చేశాను అన్నది వీడియో పెట్టండి అక్క అని తప్పకుండా కామెంట్లు అడుగుతారు. నేనైతే వీడియో తీయలేదండి, టైం లేదు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసినప్పుడు అయితే వీడియో పెడతాను. చాలా బాగా వచ్చింది. చిన్నోడైతే కింద పావురాలకి మేత వేస్తానికి వెళ్ళాడు. దుర్గా ఉంది, దుర్గాకైతే కొంచెం ఇస్తాను, టేస్ట్ చూసి చెప్తుంది. టేస్ట్ చూడు ఎలా ఉందో చెప్పు. అది తినకుండా ఎట్లా చెప్తావు, తినాలి కదా. తినకుండానే బాగుందని చెప్తుంది. తిను, తిన్నాక చెప్పు ఎలా ఉంది అన్నది. బాగుందా? బాగుందంట. ఇంకా చిన్నోడు వస్తాడు కదా, ఇంకా తింటారు అందరూ. నేను కూడా కొంచెం టేస్ట్ చూస్తాను. చాలా బాగుంది. ఇప్పుడైతే నేను షాప్ దగ్గరికి వెళ్ళిపోతున్నాను.